దర్శక ధీరుడు రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం. ఈ విషయాన్ని రాజమౌళి ఎప్పుడో బయట పెట్టారు. ఈ మూవీని ఒకటి కాదు, రెండు కాదు, 5 భాగాలుగా తీయాలని అనుకుంటున్నారని కూడా వార్తలు వచ్చాయి. ప్రస్తుతం జక్కన్న SSMB 29 movie చేస్తున్నాడు. ఇది భారీ పాన్ వరల్డ్ మూవీ. నవంబర్లో ఈ సినిమాకి సంబంధించి పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు జక్కన్న డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం మరోసారి వార్తల్లో నిలిచింది. ఇంతకీ ఈ మూవీ వార్తల్లోకి రావడం కారణం ఏంటి? పదండి ఒలుక్కేద్దాం. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఇప్పుడు మహాభారతం చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించాలని అనుకుంటుందని ఓ వార్త బయటకు వచ్చింది. కొంతమంది రైటర్స్తో ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. మహాభారతంపై వచ్చిన పుస్తకాలు, సినిమాలు, అందులో చర్చించిన విషయాలు ఇవన్నీ రీసెర్చ్ చేయడానికి ఓ టీం వర్క్ చేస్తుందంట. దీనికోసం బాగానే ఖర్చు పెడుతున్నారు. అయితే ఇప్పటికే మహాభారతంపై చాలా కథలు వచ్చాయి. అయితే ఈసారి అర్జునుడి కోణంలో మహాభారతం చెప్పే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నారని తెలిసింది. ఇందులో అర్జునుడిగా అల్లు అర్జున్ నటించే ఛాన్స్ ఉంది. ఈ పాత్రని హైలైట్ చేస్తూ సినిమా చేస్తారని టాక్. అయితే ఈ సినిమాని రాజమౌళి డైరెక్ట్ చేస్తారా లేక రాజమౌళికి పోటీగా ఈ సినిమాను నిర్మిస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. మగధీర తర్వాత రాజమౌళి గీతా ఆర్ట్స్లో సినిమా చేయలేదు. ఆ టైంలో రాజమౌళి అల్లు అరవింద్ మధ్య విభేదాలు వచ్చాయని వార్తలు వచ్చాయి. అవన్నీ ఇప్పటికీ సమసిపోయి ఉండొచ్చు. రాజమౌళి డ్రీమ్ తెలుసు కాబట్టి ఆయనకు పోటీగా సినిమా తీసే సాహసం చేయరని టాక్. రాజమౌళి డైరెక్షన్లో బన్నీ ఇంతవరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. అందుచేత అల్లు అరవింద్ జక్కన్నతో బన్నీ సినిమా చేసేలా ప్లాన్ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. మరి దీనిపై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.